హజ్ యాత్రలో భక్తులు ఎవరైతే హజ్ యాత్రకు వెళ్ళారో ప్రార్థన చేయడానికి పదమూడు వందల మంది పైగా మరణించారు. వారి మరణాల మీద సౌదీ అరేబియా చేసిన ప్రకటనలు పలు అనుమానాలకు తావిస్తూ ఉంది. ఎండ ఎక్కువ కావడం వల్లనే డీహైడ్రేషన్ గురై వాళ్ళంతా చనిపోయారు అని చెప్తున్నా అంతర్జాతీయ మీడియా మాత్రం హజ్లో కలరా కలకలం రేగుతూ ఉంది. సౌదీ అరేబియాకు చెందిన ఒక్క వ్యక్తి కూడా చనిపోవడం లేదు. ఈజిప్టు, మలేషియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇక ఉగాండా, నైజీరియా నుంచి వెళ్ళిన ఎవరైతే హజ్కు వెళ్ళారో వారు మాత్రమే చనిపోతున్నారు. మాకు అనేక అనుమానాలు వస్తున్నాయి. ప్రతి ఏటా హజ్కి ముప్పై మిలియన్ల మంది, దాదాపు మూడు కోట్ల మంది దర్శించుకుంటూ ఉంటారు. వారందరికీ ఏర్పాట్లు చేయాలి. కానీ విదేశాల నుంచి వస్తున్న వారికి కనీసం మంచినీరు కూడా ఇవ్వకపోవడం వల్లే వాళ్ళంతా చనిపోతూ ఉన్నారు. మంచినీరు దొరక్క ఏదో ఒక నీరు అక్కడ దొరికిన నీరు తాగి దాంతో కలరా వ్యాపించి పదమూడు వందల మంది శవాల గుట్టలు, కనీసం ఆ శవాలను కూడా తీసే పరిస్థితి లేదు. రాబోయే కొద్ది రోజుల్లో హజ్లో మరణాల సంఖ్య రెండు వేలు దాటి ప్రమాదం ఉంది. ఆ కలరా ప్రపంచానికి కూడా చుట్టుకునే ప్రమాదం ఉందని WHO కూడా హెచ్చరిస్తూ ఉంది. హజ్ నుంచి వచ్చిన వారు ఎలాంటి అనారోగ్యం ఉన్నా వెంటనే ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకోవాలని కూడా WHO హెచ్చరించింది. రాబోయే కొద్ది రోజుల్లో హజ్లో మరణాలకి అసలు కారణం ఏమిటి అనే దాని మీద మరో వీడియో తెలుస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.